అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
తల్లికి వందనం ఏపీలో కూటమి ప్రభుత్వం ఎట్టకేలకు ఏడాది పాలన తర్వాత విజయవంతంగా అమలు చేస్తుంది. నిన్న 67.27 లక్షల మంది లబ్ధిదారుల ఖాతాల్లో 8,000 కోట్లకు పైగా నగదును జమ చేశారు. అయితే ఇచ్చిన హామీ ప్రకారమే, ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారమే సాగుతుంది. కానీ వైసీపీ దీన్ని కూడా విమర్శిస్తూ వస్తుంది. 13,000 ఒక్కొక్కళ్ళ ఖాతాలోకి జమ చేస్తే మిగతా 2,000 లోకేష్ జేబులోకి పోతున్నాయంటూ వాళ్ళు విమర్శించడం జరుగుతుంది. సో దీనిపైన లోకేష్ గారు కూడా 24 గంటల్లో దాన్ని నిరూపించండి అంటూ, లేదంటే మీరు చట్టపరంగా చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుంటూ ఆయన సవాల్ కూడా విస్తారు. పూర్తిగా వైసీపీ చేస్తున్న విమర్శలు ఏంటి, లోకేష్ సవాల్ గురించి ఏం చెప్తారు?
అంటే ఈ 2000 లోకేష్ జేబులోకి వెళ్ళినాయి అంటే ఆ 2000 జగన్ జేబులోకి వెళ్ళినాయా?
గతంలో
ఇప్పుడు జనం అడిగే నెక్స్ట్ క్వశ్చన్ అదే కదా. ఇప్పుడు నువ్వు ఇవాళ ఆ 2000 ఎగ్గొట్టి వీళ్ళని 2000 ఎలా డిమాండ్ చేస్తావు? ఇప్పుడు విమర్శలు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే నైతికత ఉందా? నైతికత కోల్పోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు ప్రజలపైన రిజిస్టర్ కావట్లేదు.
ఓకే.
ప్రజలపై ముద్ర వేసే దిశగా వీళ్ళ విమర్శలు ఎందుకు లేవంటే కారణం వాళ్ళ యొక్క ఆ చిల్లర విమర్శలు, లేదు ఆ దిగజారిన ఆ పార్టీ యొక్క పరిస్థితి. జనం అడుగుతారు, జనం అడిగే ప్రశ్నకు మాత్రం సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ఇప్పుడు జనం ఏమనుకుంటున్నారు, అది వాళ్ళ చర్చ, అది వాళ్ళ ప్రశ్న. మనం చూసాం, ఇప్పుడు ఈ తల్లికి వందనం ఖాతాల్లో డబ్బులు పడిపోతున్నాయి. ఒక బిడ్డ ఉంటే 13,000, లేకపోతే ఇద్దరు బిడ్డలు ఉంటే 26,000, ముగ్గురు బిడ్డలు ఉన్న తల్లులు అసలు 39,000 పడ్డాయి. అసలు నలుగురు బిడ్డలు ఉన్న తల్లులు అయితే 20,000 మంది ఉన్నారంట. 80,000 మంది బిడ్డలు ఇవాళ వాళ్ళందరికీ కూడా మరి పడ్డాయి. ఒక్కొక్కళ్ళకి 52,000 52,000. ఆ ఫోనుల్లో మెసేజ్లు, వాళ్ళందరిలో సంతోషం, సంతృప్తి. ఇప్పుడు ఇష్యూ ఏంటి, దీనిపైన ఒక సర్వే జరపాలి. మనం చూసాం పింఛన్లు పెంపు, వృద్ధుల పింఛన్లు లేకపోతే దివ్యాంగుల పింఛన్లు అవన్నీ పెరిగాయి. మొదటి రోజే చంద్రబాబు ఆ రోజు ముఖ్యమంత్రిగా సంతకం పెట్టింది పింఛన్ల పెంపు పైన. ఏడాదికి 34,000 కోట్లు ఆ పింఛన్ల పైన ఖర్చు పెడుతున్నారు. పింఛన్ల మీద వీళ్ళు చేసిన సర్వేలో మరి 82% సంతృప్తి వచ్చింది.
ఓకే.
82% పింఛన్లు సక్రమంగా అందుతున్నాయి, మాకు 1వ తారీఖు అందుతున్నాయి. 1వ తారీఖు ఆదివారం వస్తే ఆ ముందు రోజు ఏది 30ో 31ో ఆ రోజే వచ్చి ఇంటికి వచ్చి మరీ ఇస్తున్నారని వాళ్ళల్లో సంతృప్త స్థాయి ఎంత వచ్చింది? 82% వచ్చింది. అట్లాగే ఇప్పుడు ఈ తల్లికి వందనం ఈరోజు పడుతున్నటువంటి ఈ డబ్బులు అందుతున్నటువంటి ఇద్దరు బిడ్డలకి, ముగ్గురు బిడ్డలకి వాళ్ళ నుంచి వాళ్ళ సర్వే రేపొద్దున ఐవీఆర్ఎస్ కాల్స్ తీసుకుంటే ఎంత పర్సెంట్ సంతృప్తి వస్తుంది? విద్యాశాఖ మంత్రి లోకేష్ నిన్న కూడా మాట్లాడుతూ ఏమన్నారు, 26వ తారీఖు దాకా మీకు ఎవరికైనా పడకపోతే అది మళ్ళీ మీరు మాకు అప్రోచ్ అవ్వండి, అవి మేము ఎక్కడైనా చిన్న చిన్న లోపాలు ఏదైనా ఉంటే సరిదిద్దుతాం.
అవును, తప్పులున్నా సరి చేసుకునే ప్రయత్నం.
అంటే ఇవాళ మనం తీసుకున్నటువంటి దీంట్లో ఏది అమ్మఒడికి తల్లికి వందనంకి కంపారిజన్. అదే మీరన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు, మీరు అమ్మఒడి ఎప్పుడు ఇచ్చారు? ప్రమాణ స్వీకారం రోజు ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి? ప్రమాణ స్వీకారం చేసిన సంవత్సరం తర్వాత ఇచ్చాడా? అది ముఖ్యం. నువ్వు సంవత్సరం తర్వాతే ఇచ్చావు, వీళ్ళు సంవత్సరం తర్వాతే ఇస్తున్నారు. తేడా ఏముంది? సరే, నువ్వెంతమందికి ఇచ్చావు? నువ్వు ఆ రోజు చెప్పావు. మేడం భారతి కూడా ఇంటింటికి వెళ్ళి ఆమె వీడియో కూడా వైరల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు రామానాయుడు వీడియో ఎలా అయితే వైరల్, జగన్మోహన్ రెడ్డి కూడా మనం చెప్పాడు ప్రెస్ మీట్లో, నీకు 15,000, నీకు 15. ఇప్పుడు అదే వీడియో భారతి మేడంది వీళ్ళు వైరల్ చేస్తారు. ఆమె చెప్పింది ఏమని, నీకు 15,000, నీకు 15,000 అని. ఇది వెటకారం కాదు, ఇదేంటిది? పేదల సంక్షేమం. పేదల సంక్షేమాన్ని వీళ్ళు వెటకారం చేయకూడదు. భారతీ మేడంది వీళ్ళు వీడియో వైరల్ చేయకూడదు, రామానాయుడిది ఆయన ఎగతాళి చేయకూడదు. ఇప్పుడు వాళ్ళు ఏంటి, పేదరికంలో వాళ్ళు ఉన్నప్పుడు ప్రభుత్వం లబ్ధి చేకూరుస్తున్నప్పుడు హర్షించాలా, ఆమోదించాలా, స్వాగతించాలా, లేకపోతే లోపం ఉంటే చెప్పాలి. నువ్వు 42 లక్షల మందికి ఇచ్చావు, మరి వీళ్ళు ఎంతమందికి ఇస్తున్నారు? నీకన్నా ఎక్కువ ఇస్తున్నారా, తక్కువ ఇస్తున్నారా?
పెరిగారు కదా, 67 లక్షల మంది.
67 లక్షల మంది అంటే ఎంత? నీకన్నా 25 లక్షల మంది ఎక్కువ మరి వాళ్ళు ఆయన మేలు చేస్తున్నప్పుడు ఇది మోసమా, ఇది మేలా? డిసైడ్ చేయాల్సింది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కాదు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు.
ఇంకోటి అమ్మఒడిలో ఆపినట్లే 2000 ఇప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా ఆపుతుంది. అప్పటి 2000 అంటే ఏదైతే ఖాతాకి 2000 చొప్పున ఆపారో దాన్ని ఈ గవర్నమెంట్ స్కూల్స్ బాగు చేయడం కోసం, దాంట్లో సౌకర్యాలు ఏర్పాటు చేయడం కోసం ఖర్చు చేస్తున్నారు. నిధులు మళ్లింపు ఏమైనా జరిగిందా? వాటికే వినియోగించారా వాటిని గత ప్రభుత్వంలో ysrcp?
ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఆ 2000 ఏమయ్యాయి అనేది ఇప్పుడు ఇవాళ దర్యాప్తు చేసుకోవాలి ఈ ప్రభుత్వం. ఎందుకంటే నిన్న విద్యాశాఖ మంత్రి లోకేష్ చేసినటువంటి విమర్శల్లో చాలా తీవ్రమైనవి ఉన్నాయి. ఆయన ప్రెస్ మీట్లో ఏమని చెప్పాడు, 18 ఏళ్ళు దాటిన వాళ్ళకు కూడా వీళ్ళు ఇచ్చారు, లేకపోతే అసలు వేరే రాష్ట్రాల్లో చదువుకున్న వాళ్ళకి ఇచ్చారు.
ఓకే.
వేరే రాష్ట్రాల్లో చదువుకునే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమ్మఒడి ఇవ్వడం ఏంటి? వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అవి వాళ్ళు నిగ్గుదెల్చాలి. ఇప్పుడు
వీళ్ళు ఇచ్చిందే 45 లక్షలు అయితే దాంట్లో వేరే రాష్ట్రాల వాళ్ళు 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటే అసలైన లబ్ధిదారులు ఎంతమంది ఉన్నట్లు అసలు?
ఇంకా ఎన్ని లోపాలు గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ స్కీమ్లో జరిగాయి. అప్పుడు ఏమని చెప్పారు? జగన్ తెచ్చిన ప్రతి స్కీము స్కామ్ అన్నారు. ఇప్పుడు అదే జగన్ అన్న ఇళ్ల కాలనీలు ఏదో ఉంది కదా, అది ఆ భూములు కొనుగోళ్లలో 10,000 కోట్ల అవినీతి జరిగిందని దానిపైన కేసులు కూడా పడుతున్నట్టున్నాయి. వీళ్ళందరూ అరెస్టులు, ఏది అక్కడ విడదల రజని ఆమె మీద అక్రమ వసూళ్లకు పాల్పడిందని రైతులే కేసులు పెట్టారు. అప్పుడు భూములు అమ్మిన ఆ ఎడ్లపాటు రైతులు, పసుమర్రు రైతులు ఎవరో, ఆమె మా దగ్గర ఎకరానికి ఇంతని మరి ప్రభుత్వంతో కొనిపిస్తానంది, ఇంత అమౌంట్ ఆమె వసూలు చేసింది అంటే ఆమె ఏదో సగం అమౌంట్ మళ్ళీ తిరిగి ఇచ్చింది అన్నారు, కొంత పంచాయతీ చేసుకుందన్నారు. అంటే అక్కడ ఒక్క చోటే కాదు, అనేక చోట్ల వీళ్ళు ఏంటి ఆ భూముల కొనుగోళ్లలో అవినీతికి పాల్పడ్డారు, మెరకేయడంలో అవినీతికి పాల్పడ్డారు. ఇప్పుడు మన కొడాలి నాని గుడివాడలో మెరకేయడంలో మరి పెద్ద అవినీతికి పాల్పడ్డాడు. వాళ్ళు ఎవరో దళిత యువకులు 16 మంది వాళ్ళ ఖాతాల్లో ఏదో డబ్బులు పడుతున్నాయి, మళ్ళీ ఆయన వాటిని తన ఖాతాల్లోకి మార్చుకోవటం. అంటే ఇవాళ అమ్మఒడి స్కీమ్లో ఎన్ని లోపాలు జరిగాయి, అప్పట్లో ఎంత అవకతవకలు జరిగాయి. లోకేష్ నిన్న మాట్లాడుతూ ఏమన్నాడు, అసలు విద్యార్థులు ఎంతమంది ఉన్నారు అని లెక్క తేల్చుకోవటానికే నాకు 100 రోజులు పట్టిందన్నాడు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు ఎంత అని అడిగితే ఎవరు మాకు తెలియదు, మా దగ్గర లెక్కలు లేవు అని అంటే, లెక్క తీయండి అంటే వాళ్ళకి ఎంత సమయం పట్టింది? 100 రోజులు పట్టింది, అంటే 3 నెలలు పట్టింది అనమాట. ఇప్పుడు ఈ రోజు అంటోంది ఇవాళ ఏంటి, అంగన్వాడీ పిల్లలు, ఎల్కేజీ యూకేజీ ఆ పిల్లలు వాళ్ళందరూ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇచ్చాడు.
ఓకే.
ఇప్పుడు ఇష్యూ ఏంటి ఇక్కడ మనం తీసుకున్నది, నువ్వు ఎంత ఖర్చు పెట్టావు అమ్మఒడి మీద, వీళ్ళు తల్లికి వందనంకి ఎంత ఖర్చు పెడుతున్నారు. నువ్వు ఖర్చు పెట్టింది 5,000 కోట్లు ఏడాదికి, వీళ్ళు 10,000 కోట్లు ఖర్చు పెడుతున్నారు. అంటే నీకన్నా డబల్ ఇస్తున్నారు. అంటే తల్లికి వందనం 2 అమ్మఒడులకు సమానం. మనకు కనపడుతుంది, బడ్జెట్ చూసినా అదే కనపడుతుంది, బెనిఫిషియరీస్ చూసినా అదే కనపడుతుంది. ఇప్పుడు లోకేష్ని టార్గెట్ చేయడం కోసం ఆ స్కీమ్ని ఇవాళ మనం అన్పాపులర్ చేయకూడదు. స్కీమ్లో లోపాలు జరిగినాయి అనుకో, ఏది ఇప్పుడు లోకేష్ ఏ అయితే జగన్ని బ్లేమ్ చేశాడో అలాంటి ఇక్కడ కూడా రిపీట్ అయితే ఫర్దర్ డేస్లో ఎత్తి చూపండి, మరి ప్రశ్నించండి. అంతే తప్ప పేదరికాన్ని అవహేళన చేయకూడదు. పేదలకు అందేటటువంటి డబ్బుకి వీళ్ళు అడ్డం పడకూడదు అనమాట. చరిత్ర క్షమించదు అలాంటి పనులకు పాల్పడితే.
Right, thank you sir.
నమస్తే.